ఇవాళ వరకు అదిగో అటు రండి మా, అటు రండి. ఆ దేవుడు స్వామి పక్కన వెళ్ళండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోమాతాకి జై. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ రామ జయ జయ రామ. జై శ్రీరామచంద్రమూర్తికి. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంలో గోమాత ప్రసవించి ఆ రామచంద్రమూర్తి పుట్టాడు. రామయ్య, ఈ యొక్క కొత్త కోడిదూడ పేరు రామయ్య అని పెట్టడం జరిగింది.
కొంచెం జరగ మా దగ్గరికి, మా ఆవు దగ్గరికి జరిగే ఏమంటండి. అటు నుంచోండి. అట్లా అటు చేసి పట్టుకో, అటు మీద అటు చేయి, వదిలేదు అట్లా.
జై గోమాతాకి. ఒక గోమాత పోషణ వల్ల, ఒక గోమాత సేవ వల్ల, గోమాత పోషించటం వల్ల ఎన్నో తరాలు తరించిపోతారని మహానుభావులు చెప్తారు. అటువంటిది ఇక్కడ ఈ రాధా గోవింద ఆశ్రమం గోశాలలో గోమాతలు పుడుతూ ఉన్నాయి, కోడిదూడలు పుడుతున్నాయి, ప్రసవం జరుగుతుంది. అదంతా రాధాకృష్ణుల యొక్క అనుగ్రహం. జై జై శ్రీరాధే, జై జై శ్రీరాధే, జై శ్రీరాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు చాలా సుదినం. ఈ ప్రాతకాలంలో ఈరోజు తేదీ పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రాతకాలంలో స్వామివారు గోమాత ఈరోజు ప్రసవించింది, కోడిదూడ పుట్టింది. రామనవమి సందర్భంగా ఆ సందర్భాల్లో వసంతోత్సవాల్లో పుట్టింది కాబట్టి ఆయన పేరు శ్రీరామ అని పెడదామని అనుకున్నాము. జై శ్రీరామ్. అటువంటి ప్రాతకాలంలో దూడ కోడెదూడ పుట్టింది గోమాతకి. ఈ సమయంలో అందరూ కూడా నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఆ ఎన్నో జన్మల్లో చేసిన ప్రారబ్ధాలన్నీ కూడా, కర్మలన్నీ కూడా నశిస్తాయి గోమాత ప్రసవించేటప్పుడు చూస్తే. గోమాత పోషణ కానీ, గోమాత ప్రసవించేటప్పుడు చూడటం కానీ, గోమాతకు సేవ చేయటం కానీ, ఇదంతా కూడా అంత తేలిగ్గా ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటేనే ఇట్లాంటివి జరిగేవి. అటువంటి గోమాతని అందరూ కూడా నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. జై గోమాతాకి, గోమాతాకి, గోవింద భగవానికి, రామచంద్ర భగవానికి, సీతామాతకి జై జై శ్రీరాధే.
జై. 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 జై జై శ్రీరామ్.